డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం మండలం నడిపూడి గ్రామం నుండి మహిళలు, గ్రామస్తులు కలెక్టర్ కార్యాలయం వరకు వచ్చి మా ఊరికి రోడ్డు వేస్తారని చెప్పి కంకర వేసి వెళ్లిపోయాడు అంటూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. మా ఊరికి జరిగిన అభివృద్ధి ఏమీ లేదు అంటూ ఉన్న కాస్త రోడ్డు వేస్తాను అని చెప్పి కోటి రూపాయలతో శాంక్షన్ అయినా దాన్ని కాంట్రాక్టర్ సరిగ్గా వేయకుండా పైపైన కంకర వేసి బురద జల్లి వెళ్లిపోయాడంటూ నడిపూడి మెట్ల రామ్జీనగర్ వచ్చిన మహిళలు కలెక్టర్కి అర్జీ పెట్టి మాకు న్యాయం చేసి మా ఊరికి ఉన్న సమస్యలు తీర్చమని వేడుకున్నారు. ఒక సంవత్సరం ముందు అర్జీ పెట్టుకోగా స్పందించి తారు రోడ్డు వేస్తామని ఇప్పటి వరకు వేయలేదని, ఊరికి సరైన డ్రైనేజ్ కూడా లేకుండా పోయిందంటూ ఆందోళనకు దిగారు.
వదిలోకి వెళ్ళిపోతుందండి ఆ కంకర మొత్తం. మాకు తారు రోడ్డు వేస్తామన్నారు, తారు రోడ్డు వేయలేదండి. మరి కోటి రూపాయలు రోడ్డు అంటే మరి అదే రోడ్డు ఉంటుందా ఏంటి, వచ్చి చూడండి అని చెప్తున్నామండి. అది మాకు డ్రై డ్రైన్ సమస్య కూడా ఉంది, మాకు డ్రైన్లు కూడా లేవండి.
డ్రైనేజీలు కూడా లేవండి మాకు. డ్రైనేజీలు లేవండి.
డ్రైన్లు కూడా మాకు కావాలండి.
ఇంటి ఏమండి, వేసారు కానండి, బూడిద కింద వేసారండి.
అదండి. దా కనపడుతుందండి అక్కడ కోటి రూపాయలు మాకు. అదేమో ఏమైనా వ్యాన్లు లారీలు వెళ్తుంటే వెనక డస్ట్ బోల్డ్ వేసిపోతుందండి. ఒకసారి అది రోడ్డు కోటి రూపాయలు విలువ చేస్తుందో లేదో వాళ్ళు వచ్చి చూడాలండి మాకు. దానికోసం మేము అందరూ వచ్చామండి.